నమస్కారం, నా పేరు Srilekha. Welcome to C J R T V. తాజా వార్తలు విషయానికి వస్తే, ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైసీపీ నుంచి మరో జాబితా విడుదలైంది. రెండు పేర్లతో సీఎం జగన్ వైసీపీ పన్నెండవ జాబితా విడుదల చేశారు. ఈ జాబితాలో రెండు అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. గాజువాక అసెంబ్లీ సమన్వయకర్తగా మంత్రి గుడివాడ అమర్నాథ్ను, చిలకలూరిపేట అసెంబ్లీ ఇన్ఛార్జిగా కావటి మనోహర్ నాయుడులను నియమించారు. ఈ మేరకు వైసీపీ కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. అలాగే కర్నూలు మేయర్గా ఇరవై ఐదవ వార్డు కార్పొరేటర్ పి సత్యనారాయణమ్మను నియమించారు. ప్రస్తుతం మేయర్గా ఉన్న బివి రామయ్యను కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ నేపథ్యంలోనే ఆయన స్థానంలో సత్యనారాయణమ్మను నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. అనకాపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గుడివాడ అమర్నాథ్ను గాజువాక ఇన్ఛార్జిగా నియమించారు. అనకాపల్లి వైసీపీ ఇన్ఛార్జిగా భరత్ను నియమించటంతో ఈసారి గుడివాడ అమర్నాథ్కి టికెట్ కష్టమనే వార్తలు వచ్చాయి. అయితే జగన్ తనకు న్యాయం చేస్తారని చెప్తూ వచ్చారు gudivada amarnath. సీఎం జగన్ సైతం ఇటీవల విశాఖకు వెళ్లినప్పుడు gudivada amarnath బాధ్యత తనది అని హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే గాజువాక వైసీపీ ఇన్ఛార్జిగా గుడివాడ అమర్నాథ్ను జగన్ నియమించారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.